సత్యసాయి జిల్లా చిలమత్తూరులో స్క్రబ్ టైఫస్ లక్షణాలు కలవరపెడుతున్నాయి. గ్రామానికి చెందిన రామ్ శివ అనే బాలుడు గత కొన్ని రోజులుగా తీవ్ర జ్వరం, చర్మంపై దద్దుర్లతో బాధపడుతున్నారు. దీంతో కుటుంబ సభ్యులు హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాలుణ్ణి పరీక్షించిన వైద్యులు అతనికి స్క్రబ్ టైఫస్ లక్షణాలు కనబడడంతో పర్యవేక్షణలో ఉంచారు. అయితే స్క్రబ్ టైఫస్ కి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని వైద్యాధికారులు చెబుతున్నారు. ఎవరికైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే హాస్పిటల్కి రావాలని సూచిస్తున్నారు.
సిఓడి కాడికి వచ్చింది. ఏమో పోయింటే అది.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా గవర్నమెంట్ హాస్పిటల్ హిందూపూర్కి స్క్రబ్ టైఫస్ ఫీవర్స్ వస్తున్నాయని చెప్పేసి బయట కొంచెం ప్రాపగాండా ఉంది, కానీ అలాంటిది ఏమీ లేదు. మాకు ఒక కేసు మాత్రం వచ్చింది, fever with rash with respiratory డిస్ట్రెస్తో వచ్చింది. ఆ కేసు మేము ఇన్వెస్టిగేషన్ పంపించాము. వీల్ ఫెలిక్స్ రియాక్షన్ టెస్ట్ కూడా పంపించాము, అది ఇంకా రిపోర్ట్ రాలేదు. We are waiting for report అండి. కాబట్టి మేమైతే స్టేబుల్గానే ఉంది. ఈ స్క్రబ్ టైఫస్ ఫీవర్స్ గురించి ఇప్పుడు మేము బయట అంతా ప్రాపగాండా ఉంది కాబట్టి మేము సపరేట్ వార్డు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ అరేంజ్ చేసాము 10 బెడ్స్తో. వాటి ఆక్సిజన్ ఇన్హలేషన్ మొత్తం ఆక్సిజన్ సప్లై అంతా ఉంది. మెడిసిన్స్ అన్నీ మా దగ్గర అన్నీ ఉన్నాయి. వీల్ ఫెలిక్స్ టెస్ట్ రియాక్షన్స్ అన్నీ కూడా మా ల్యాబ్లో రెడీగా ఉన్నాయి. ఎటువంటి కేసు వచ్చినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. చెప్పండి. పేరు Ram Shiva.
Ram Shiva sir.
Ram Shiva అని 1 year old child వచ్చింది. ఇప్పుడు మాకు వడ్డిపల్లి చిలమత్తూరు మండలం నుంచి వచ్చింది. ఆ case fever with rash with respiratory డిస్ట్రెస్తో వచ్చింది. ఆ కేసు ఇప్పుడు స్టేబుల్గానే ఉంది, ట్రీట్మెంట్ పోతూ ఉంది. ఆ రియాక్షన్ మేము ఈ టెస్టుల కోసం వెయిటింగ్ అండి.
స్క్రబ్ టైఫస్ అనేది ఒక చిగ్గర అనే చిన్న పురుగు కాటు వల్ల వస్తుంది ఈ వచ్చే ఇన్ఫెక్షన్. ఇది సాధారణంగా పొలాలలో, తర్వాత గడ్డి, పొదలు, పశువులు కాసే చోట ఎక్కువగా ఉంటుంది. ఈ కుట్టిన తర్వాత పేషెంట్కి కుట్టిన ప్లేస్లో దురద, ఫస్ట్ దురదలాగా ఏర్పడి రెడ్గా దద్దుర్లాగా వస్తుంది. ఈ దద్దుర్లు వచ్చిన తర్వాత కొన్ని రోజులకి వాళ్ళకి జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది. జ్వరము, తలనొప్పి, మరియు బలహీనత అనేది ఉంటుంది. ఇది తొందరగా మనం అర్లీగా కనుక్కొని పరీక్ష చేయించుకొని దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోగలిగితే ఇది ప్రాణాంతకమైన వ్యాధి మాత్రం కాదు, సింపుల్ వ్యాధినే. మందులు దీనికి సంబంధించినటువంటి టెస్టులు మనకి హిందూపురం గవర్నమెంట్ IPH ల్యాబ్లో జరుగుతున్నాయి. టెస్టులు చేసుకోవచ్చు, నిర్ధారణ పరీక్షలు చేయగలము ఇక్కడ. వెంటనే దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. సంబంధించి ఆ చిగ్గర్ అనే కీటకము ఈ విధంగా ఉంటుందండి. పురుగు
ఓకే.
పుట్టిన తర్వాత దద్దుర్లు లాగా వచ్చి తర్వాత ఇట్లా పుండ్లు అయ్యే అవకాశం ఉంది.